విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము దేవగురు బృహస్పతి గురించి ప్రత్యేకంగా కొన్ని విశేషాలు మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా దేవగురు బృహస్పతి జాతకంలో ఏ భావాల్లో ఉన్నాడో ఏ భావాల్లో ఉన్నాడో అది తెలుసుకోవడం చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి ఏంటంటే దేవగురు బృహస్పతితో పాటు మీరు చాలా విషయాలు తెలుసుకోగలుగుతారు. ప్రత్యేకంగా ఏంటంటే గురు సక్సెస్ కారకుడు, గురు విజేత కారకుడు, గురు ఆరోగ్య కారకుడు, గురు ధనకారకుడు, గురు సంతాన కారకుడు, గురు భాగ్యకారకుడు, గురు దైవీ కారకుడు, గురు బంగారం కారకుడు, గురు ఆకస్మికంగా ధన కారకుడు, గురు ప్రత్యేకంగా మీరు చేసిన మీరు చేసిన అప్పుల నుంచి బయట ఎలా పడతారో చెప్పే కారకుడు దేవగురు బృహస్పతి. గురు ధర్మకారకుడు, గురు కార్యకారకుడు, గురు కర్తవ్యకారకుడు, గురువు ప్రత్యేకంగా ఆత్మకారకుడు. అందుకే మీరు జెమిని ఆస్ట్రాలజీ కనుక చూసుకుంటే గురుకి జీవకారకుడు అంటుంటారు. గురు జీవకారకుడు కూడా. అంటే చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు ఎప్పుడు కూడా మీ జాతకంలో తెలిసి చూడండి, ఓపెన్ చేయండి ఇప్పుడు మీ జాతకాన్ని. మీ జాతకంలో దేవగురు బృహస్పతి లగ్నం నుంచి ఏ ఏ స్థానాల్లో ఉన్నాడో దాని అనుసారంగా మీ జీవితం లోపల గుర్తింపు వచ్చుద్ది. చాలా మంది పాయింట్ ఏంటంటే గతంలో నాకు I think ఒక వన్ మంత్ బిఫోర్ అనుకుంటే ఒక వ్యక్తి అడిగారు, ఏమండి జీవితంలో సక్సెస్ అదే రకంగా గుర్తింపు రావాలంటే ఎలా, గుర్తింపు ఎలా అవుద్ది, గుర్తింపు ఎలా అవుద్ది అని గుర్తింపు మనం జీవితంలో అవుతామా అవ్వాలంటే అవ్వమంటే అది ఎలా తెలుసుకోవాలి? యాక్చువల్లీ కనుక చూసుకున్నైతే ప్రతి ఒక్క వ్యక్తికి ఒక గుర్తింపు ఉంటుంది, ఐడెంటిటీ ప్రతి ఒక్కరి వ్యక్తికి ఉంటుంది. కొందరు ఐడెంటిటీ గల్లీ వరకు ఉంటుంది, కొందరి ఐడెంటిటీ ఢిల్లీ వరకు ఉంటుంది, కొందరు ఐడెంటిటీ రాష్ట్రాల వరకు ఉంటుంది, మరి కొందరి ఐడెంటిటీ గ్లోబల్ వరకు ఉంటుంటుంది. ఈ ఐడెంటిటీ గుర్తింపు రావాలంటే జాతకంలో గురుబలం చాలా అవసరము.
సపోజ్ మీరు చూసినట్లయితే ఇప్పుడు చెప్పబడిన విషయాలు ఏవైతే ఉన్నాయో కేవలం గురు ఆధారంగా చెప్పబోతున్నా. మీ జాతకంలో చెప్పిన విషయాల లోపల గురు ఎలాంటి రకమైన పాపగ్రహాలతో సంబంధం ఉండకూడదు, పాపగ్రహాల ఆ భావానికి సంబంధం అస్సలు ఉండకూడదు. ఎగ్జాంపుల్ కనుక మీరు చూసుకున్నట్లయితే సపోజ్ గురువు కనుక లగ్నంలో ఉన్నాడు అనుకోండి, ఇది మేష లగ్నం అనుకోండి, లగ్నంలో కనుక దేవగురు బృహస్పతి ఉన్నాడు అనుకోండి, ఇలాంటి వ్యక్తి గుర్తింపు ఎలా ఉంటది? ఇలాంటి వ్యక్తి గుర్తింపు ఎలా ఉంటది? ఇలాంటి వ్యక్తి ఎవరి జాతకంలో మీరు చూడండి, లగ్నంలో కనుక ఇక్కడ మేష రాశిని మీరు మర్చిపోండి, మేష లగ్నం, లగ్నంలో కనుక దేవగురు బృహస్పతి ఉంటే ఇలాంటి జాతకుడు గుర్తింపు ఏంటంటే ఆ వ్యక్తి కర్తవ్యం, ఆ జా ఆ జాతకునికి గుర్తింపు. ఆ వ్యక్తిని చూడండి మీరు ఎప్పుడైనా లగ్నంలో గురున్న వారికి వాళ్ళు చాలా అంటే అద్భుతంగా ఉంటారు. అద్భుతంగా అంటే వాళ్ళకి అన్ని తెలిసిపోతుంటాయి, చేయాల్సిందేంటి చేయకూడదు ఏంటి అని, ఏం చేస్తే బాగుంటాం ఏం చేయకుంటే బాగుంటాం, ఇలాంటి వాళ్ళకి గుర్తింపు ఎక్కువ వస్తుంటది. కాబట్టి ఇలాంటి వ్యక్తుల దగ్గర ఎవరిదైనా మీరు సలహా కనుక తీసుకున్నట్లయితే వాళ్ళు చాలా బాగా సలహా మీకు ఇవ్వగలుగుతారు. అంటే లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, లైఫ్ని ఎలా మనం ముందుకు తీసుకెళ్ళాలి, అది ఇలాంటి వ్యక్తులతో పాటు మనము నేర్చుకోవచ్చు. వీళ్ళ గుర్తింపు ఏంటంటే లైఫ్ని ఎలా గెలవాలి, జీవితంలో ఎలా ముందుకెళ్ళాలి, వాళ్ళ గుర్తింపు ఇది ఉంటది. సెకండ్ హౌస్ లో కనుక దేవగురు బృహస్పతి ఉన్నట్లయితే, సెకండ్ హౌస్ లో కనుక దేవగురు బృహస్పతి ఉన్నట్లయితే ఇలాంటి వ్యక్తి జాతకులు గుర్తింపు ఏంటంటే, అలాంటి జాతకులు గుర్తింపు ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ ఎడ్యుకేట్ అయి ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ ఎడ్యుకేట్ ఉంటుంది అని ఆ వ్యక్తి జాతకుడు గుర్తింపు ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ చాలా బాగున్నట్టు కనబడుతుంటది, వాళ్ళ ఫ్యామిలీ చాలా బాగున్నట్టు కనబడుతుంటది. కానీ ఇటు పక్కన ఇటు పక్కన రాహు కేతు శని రాహు సంబంధం పాపకర్త యోగంలో ఉన్నట్లయితే ఆ గుర్తింపు ఉన్నా కూడా ఎక్కువ రోజులు ఉండదు. ఆ గుర్తింపు వల్లనే జాతకుడికి కొన్ని ప్రాబ్లమ్స్ అవుతుంటుంటాయి. మీరు కొందరు ఎప్పుడు చూసే ఉంటారు, మీకు అర్థం అవుతుంటది. ఫ్యామిలీలో తెలియకుండా కొందరు చాలా రకరకాల బయట బిజినెస్ చేస్తుంటారు, ఫ్యామిలీకి తెలియదు. ఎందుకంటే గుర్తింపు బయటపడితే ప్రాబ్లం అవుతుందని వాళ్ళు గుర్తింపు ఎక్కువ వాళ్ళకి పెట్టుకోరు. కాబట్టి ధనస్థానంలో గురువు ఉంటే ఇలాంటి జాతకులు గుర్తింపు ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ ప్రత్యేకంగా జాతకుడి గుర్తింపు అని వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు వాళ్ళ గుర్తింపు, వాళ్ళ వాణి, వాళ్ళు మాట్లాడితే చాలా బాగా మాట్లాడతారు, కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా బాగుంటది. ప్రత్యేకంగా ఇలాంటి జాతకులు బిజినెస్ లోపల చాలా ముందుకు వెళ్ళగలుగుతారు. థర్డ్ హౌస్ లో కనుక దేవగురు బృహస్పతి ఉంటే వీళ్ళ వీళ్ళ గుర్తింపు ఏంటి, ప్రజల లోపల వీళ్ళు ప్రజల్లో వీళ్ళని ఎలా చూస్తారు? థర్డ్ హౌస్ లో కనుక దేవగురు బృహస్పతి ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు చాలా ఉదారులై ఉంటుంటారు. ఉదారులు అంటే ఏంటంటే అవతల వ్యక్తి కోసం మన మంచి చెడు ఆలోచించకుండా మొత్తం త్యాగం చేయడం, ఇలాంటి వ్యక్తి గుర్తింపు. మీరు కొందరు చూసే ఉంటారు, ఇప్పుడు కాదు మన పెద్దవాళ్ళు మనకు చెప్తుంటుంటారు, ఒక వ్యక్తి కోసం ఒక వ్యక్తి చాలా చేశాడు, చాలా చాలా ప్రయత్నం చేశాడు, కానీ ఆ వ్యక్తి లాస్ట్కి నియతి అస్సలు చూపించలేడు. అంటే ఆ వ్యక్తి ఏదైతే బాధ్యత ఉందో ఆ బాధ్యత మర్చిపోయి ఇలాంటి వ్యక్తుల్ని మోసం చేస్తుంటారు. కానీ వీళ్ళ గుర్తింపు ఏంటంటే మోసపోవడం. మోసపోవడం ఒక గుర్తింపు కాదు, కానీ వీళ్ళు మోసం పోతుంటారు అలాంటి విషయాల లోపల. కానీ వ్యక్తిగత జీవితం వీరు కనుక వీళ్ళ గురించి ఆలోచించినట్లయితే ఇలాంటి జాతకులు వీళ్ళ లైఫ్ చాలా బాగుండేది. కానీ అదృష్టం కావచ్చు దురదృష్టం కావచ్చు, ఇలాంటి వ్యక్తులు పక్క వాళ్ళకి చాలా ఉపయోగం పడుతుంటారు.
దేవగురు బృహస్పతి చతుర్థ స్థానంలో ఉంటే వీళ్ళ గుర్తింపు ఏంటి? దేవగురు బృహస్పతి చతుర్థ స్థానంలో ఉంటే వీళ్ళ గుర్తింపు ఏంటి? దేవగురు బృహస్పతి కనుక చతుర్థ స్థానంలో ఉంటే వీళ్ళ గుర్తింపు వీళ్ళ మనస్సు. వీళ్ళ మనసు ఎంత కోమలంగా, ఎంత శాంతంగా, అదే రకంగా వీళ్ళు ఎంత ఉదారులే ఉంటుంటారంటే ఒక చిన్న చీమ కావచ్చు, కుక్క పిల్ల కావచ్చు, చిన్న కూడా ప్రాబ్లం రాకుండా చూసుకుంటూ ఉంటారు. అంటే ప్రతి ఒక్కరితోటి సంతోషంగా ఉండాలని ప్రయత్నించుతుంటారు, ప్రతి ఒక్కరు చాలా బాగుండాలని ప్రయత్నించుతుంటారు, అప్పచెప్పిన ప్రతి ఒక్క పని నిజాయితీగా పూర్తి చేయడానికి ప్రయత్నించుతుంటారు. అని ఎలాంటి రక ఎలాంటి వ్యక్తుల పట్ల మనసులు ఎలాంటి రకమైన దుర్భావన అస్సలు పెట్టుకోరు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళ గుర్తింపు అలాంటిదే ఉంటుంది. మీరు ఇప్పుడు వీళ్ళు ఇలాంటి జాతకులు చాలా ఎక్కువ మోసపోతుంటారు జీవితంలో కూడా. ఫిఫ్త్ హౌస్ లో కనుక దేవగురు బృహస్పతి ఉంటే వీళ్ళ గుర్తింపు ఏంటి? వీళ్ళ జ్ఞానం వీళ్ళ గుర్తింపు. ఎవరి జాతకం లోపల దేవగురు బృహస్పతి ఫిఫ్త్ హౌస్ లో ఉన్నాడు, ఎవరి జాతకంలో దేవగురు బృహస్పతి ఫిఫ్త్ హౌస్ లో ఉన్నారు, అలాంటి జాతకుడు కనుక మీరు చూసుకున్నట్లయితే వాళ్ళ దగ్గర జ్ఞానం చాలా ఎక్కువ ఉంటుంది, వాళ్ళ బుద్ధిమత్త, వాళ్ళ ఇంటెలిజెన్స్ చాలా ఎక్కువ ఉంటాయి, చాలా పవర్ఫుల్ గా ఉంటాయి. షర్ట్ ఏంటంటే, పాయింట్ ఏంటంటే, టర్మ్ కండిషన్స్ ఏంటంటే ఈ గురువు ఎలాంటి రకమైన పాపగ్రహాలతో సంబంధం ఉండకూడదు. లేకున్నట్లయితే ఇలాంటి జాతకుడు బుద్ధి తెలివితేటల గుర్తింపు ఎక్కువ ఉంటుంది. వీళ్ళు మాట్లాడే, వీళ్ళు ఇచ్చే సలహాలు, వీళ్ళు చెప్పే ఉదాహరణలు ఏవైతే ఉంటాయో చాలా ఎక్సలెంట్ గా ఉంటుంటాయి. వీళ్ళ బుద్ధిమత్తనే వీళ్ళ గుర్తింపు, వీళ్ళ సైకాలజీ వీళ్ళ గుర్తింపు. సిక్స్త్ హౌస్ లో కనుక దేవగురు బృహస్పతి ఉంటే వీళ్ళ గుర్తింపు ఏంటి? సిక్స్త్ హౌస్ లో కనుక దేవగురు బృహస్పతి ఉంటే వీళ్ళ దగ్గర శత్రువులు చాలా ఉంటారు, శత్రువులు చాలా ఉంటారు. అని అదే రకంగా ఏంటంటే సిక్స్త్ హౌస్ లో దేవగురు బృహస్పతి ఉంటే వీళ్ళ ఆరోగ్య సమస్య ఎప్పుడు నిరంతరంగా ఏదో కారణం వల్ల అవుతూనే ఉంటుంటది. అని డబ్బు వల్ల ఎప్పుడు లైఫ్ లోపల సంఘర్షణ జరుగుతూనే ఉంటుంటది. ఎవరి జాతకంలో సిక్స్త్ హౌస్ లో దేవగురు బృహస్పతి ఉంటారో వాళ్ళ జీవితం లోపల డబ్బు సంపాదించడానికి, సంపాదించిన డబ్బుని దాచుకోవడానికి చాలా చాలా స్ట్రగల్ చేయాల్సి వస్తుంది. అలాంటి జాతకం లోపల వీళ్ళు ఉంటుంటారు. మీరు ఫ్యామిలీలో కూడా కొందరు చూస్తుంటారు, వాళ్ళు డైలీ చాలా డబ్బు సంపాదించుతారు, చాలా బిజినెస్ లో డబ్బు సంపాదిస్తారు, కానీ చూస్తే డబ్బు ఇంట్లో ఉండదు, ఎక్కడ వెళ్ళిపోతే తెలియదు, లెక్కలు చూస్తే నీళ్ళు అవుతుంటది. అలాంటి వ్యక్తులు గుర్తింపు సిక్స్త్ హౌస్ లో దేవగురు బృహస్పతి ఉన్నట్లయితే. కానీ సిక్స్త్ హౌస్ లో దేవగురు బృహస్పతి ఉన్నా కూడా వీళ్ళు వీళ్ళ మనసు ఏంటంటే శత్రుల్ని కూడా వదిలేస్తారు, పోంతి అంటుంటారు, మనకు అవసరం లేదు ఎందుకు వదిలేండి అని. అలాంటి స్వభావం షష్ఠ స్థానంలో దేవగురు బృహస్పతి ఉంటే అవుతుంది. సప్తమ స్థానంలో దేవగురు బృహస్పతి ఉంటే వీళ్ళ గుర్తింపు ఏంటంటే వీళ్ళ భార్య చాలా భార్య కావచ్చు, భర్త కావచ్చు, చాలా బాగుంటారు. బాగా ఏంటంటే ఇప్పుడు ఒక మళ్ళీ ఒక విషయం చెప్తున్నా, అర్థం చేసుకోండి. ఈ దేవగురు బృహస్పతి పాపకర్తరి యోగంలో ఉండకూడదు. దేవగురు బృహస్పతి ఏమైనా ఎలాంటి రకమైన పాపగ్రహాల సంబంధం ఉండకూడదు. ఒకవేళ అలా లేక ఉన్నట్లయితే వీళ్ళ జీవితం ఎలా ఉంటదంటే వీళ్ళ గుర్తింపు ఏంటి తెలుసుకోండి. భార్య కావచ్చు, భర్త కావచ్చు, చాలా బాగా, చాలా కర్తవ్యమైన వ్యక్తి, చాలా నిష్ఠగా ఉండే వ్యక్తి దొరుకుతాడు. కానీ ఈ గురు పాపగ్రహాల్లో ఉన్నట్లయితే నిష్ఠావంతుడు, మంచి భర్తని మంచి భార్యను దొరుకుతుంది. కానీ పక్క వాళ్ళు చెప్పిన విషయాలు కావచ్చు, పక్క వాళ్ళ విన్న మాటల వల్ల కావచ్చు, భార్య కావచ్చు, భర్త పైన కాస్త అనుమానం కావచ్చు, స్ట్రగల్స్ కావచ్చు, అంటే ఒక రకంగా కమ్యూనికేషన్ సరిగ్గా ఉండదు, కమ్యూనికేషన్ సరిగ్గా ఉండదు.
అండర్స్టాండింగ్ కూడా సరిగ్గా ఉండదు. మామూలుగా కనుక చూసుకుంటే సప్తమ స్థానంలో దేవగురు బృహస్పతి ఉన్నట్లయితే కొన్ని విషయాల లోపల ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. కానీ ప్రాబ్లమ్స్ కన్నా ఎక్కువ మంచి విషయాలు కనుక వీళ్ళు తెలుసుకున్నట్లయితే చాలా బాగా వీళ్ళు ఉండగలుగుతారు. అష్టమ స్థానంలో దేవగురు బృహస్పతి ఉన్నట్లయితే వీళ్ళ గుర్తింపు ఏంటంటే అతి ఆలోచన. అతి ఆలోచన. మీరు ఎప్పుడన్నా చాలా చాలా పెద్ద ప్రాబ్లంలో ఉన్నారు, అసలు ఆ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి అర్థం అవ్వలేకపోయినట్లయితే అలాంటి సమయం లోపల ఎవరి జాతకంలో అష్టమ స్థానంలో దేవగురు బృహస్పతి ఉన్నారో వాళ్ళని కన్సల్ట్ అవ్వండి, వాళ్ళని వాళ్ళ దగ్గర కన్సల్టేషన్ తీసుకోండి. వాళ్ళు ఎంత ప్రాబ్లం, మీ ప్రాబ్లం ఎంత పెద్దదైనా కావచ్చు, సొల్యూషన్ చాలా ఈజీగా చెప్తారు వాళ్ళు. వాళ్ళ సొల్యూషన్స్, వాళ్ళు చెప్పే నీతులు కనుక మీరు విన్నట్లయితే చాలా బాగా అనిపిస్తుంటది. అంటే వాళ్ళు వాళ్ళు అలా ఆ రకంగా చెప్తారు. వాళ్ళ బుద్ధిమత్త, వాళ్ళ ఆలోచన, వాళ్ళ తెలివితేటలు అంత సూక్ష్మంగా, అంత సఫలంగా అభ్యాసం ఉంటుంది వాళ్ళ దగ్గర. వాళ్ళ దగ్గర మాట్లాడితే మీరు ఎవరి జాతకంలో అష్టమ స్థానం దేవగురు బృహస్పతి గురు ఉన్నట్లయితే వాళ్ళ జీవితం ప్రత్యేకంగా ఏంటంటే వాళ్ళకన్నా పక్క వాళ్ళకి ఎక్కువ ఉపయోగం పడుతుంటది. అని ఇలాంటి జాతకులే సమాజం లోపల చాలా పనులు చేస్తుంటారు, కానీ సమాజం లోపల గుర్తింపు అంత ఎక్కువ రాదు. కానీ ఇలాంటి జాతకులు విదేశాల్లో ఉంటే లేదా విదేశాలకు ఇలాంటి వ్యక్తుల అవసరం చాలా ఉంటది. ఎందుకంటే మన స్వదేశీయులు ఎలా అంటే ఇండియా లోపల పర్సన్స్ ఎలా ఉంటారంటే తక్కువ దానికి ఎక్కువ సంబరం పడుతుంటారు, తక్కువ దానికి ఎక్కువ సంబరం పడుతుంటారు. విదేశాల్లో అలా కాదు, విదేశాల్లో అలా ఉండదు. విదేశాల్లో తక్కువ ఉన్నా కూడా ఇంకా దాన్ని ఎలా ఎక్కువ చేయాలి అలాంటి ఆలోచన ఉంటది. అని ఇలాంటి జాతకులు కనుక మనం ఎక్కువ వాడుకున్నట్లయితే వీళ్ళ జ్ఞానం, వీళ్ళ ఉపయోగం మనకు చాలా ఎక్కువైతే వస్తుంటది. ఎందుకంటే వీళ్ళ దగ్గర తెలి మీరు ఏ ప్రాబ్లం అయినా కావచ్చు, అష్టమ స్థానంలో గురున్న వాళ్ళు కన్సల్ట్ అవ్వండి, వాళ్ళు చెప్పిన మాటలు మీరు ఎప్పుడైనా చూడండి, మీకు అర్థమవుతుంది. నైన్త్ హౌస్ లో గురువు ఉన్నట్లయితే ఏమవుతుంది? లగ్న స్థానం నుంచి నైన్త్ హౌస్ లో గురువు ఉంటే ఏమవుతుంది? ఇలాంటి జాతకులు గుర్తింపు ఏంటంటే వీళ్ళ కర్తవ్యాన్ని వహనం చేస్తుంటారు, ధర్మపరంగా నడుచుకుంటూ ఉంటారు. ధర్మపరంగా అంటే ఏంటంటే మనకు ధర్మం అంటే కేవలం ఒకటంటే పూజలు పునస్కారాలు చేయాల్సిన అనుకుంటుంటాం, కాదు. ధర్మం అంటే సమాజం లోపల అందరూ బాగుండాలి, ధర్మం అంటే అందరి పట్ల సద్భావన పెట్టుకోవాలి, ధర్మం అంటే ప్రతి ఒక్క జీవుడి పైన మనొకటి ఒక ప్రేమ అనురాగం ఉండాలి. అలాంటి వ్యక్తి గుర్తింపు ఉంటుంటది. భాగ్యస్థానంలో గురు ఉన్నట్లయితే వీళ్ళు ఆటోమేటిక్గా వీళ్ళు భాగ్యవంతులే. కానీ వీళ్ళ వీళ్ళ ఒక ఆలోచన ఏదైతే ఉంటుందో వీళ్ళు పక్క వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు, పక్క వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటుంటారు. కానీ వీళ్ళ ఆలోచన కనుక వీళ్ళ కోసం ఉన్నట్లయితే ఇది చాలా బాగుంటది. కానీ భాగ్యస్థానంలో గురువు ఉన్న వాళ్ళకి జీవితం లోపల భగవంతుడి సపోర్ట్ ఎక్కువగా ఉంటుంటది. అని ఇలాంటి జాతకులే మహా జాతకులై ఉంటుంటారు. దశమ స్థానంలో గురువు ఉంటే ఏమవుతుంది? దశమ స్థానంలో గురువు ఉంటే వీళ్ళ కార్యక్షేత్రంలో వీళ్ళ గుర్తింపు ఎక్కువ ఉంటది. వీళ్ళు చేసే పని అవతల వ్యక్తి పని చాలా డిఫరెన్స్ గా ఉంటది. పని ఒకటే, పని లోపల మార్పు కాదు. ఇక్కడ ఒక వ్యక్తి, ఇక్కడ ఒక వ్యక్తి, ఇద్దరు ఉన్నారు. కానీ ఈ వ్యక్తి చేసే పని వేరే, ఈ వ్యక్తి చేసే పని వేరే. కానీ ఫైనల్ డాటా కనుక మీరు చూసుకున్నట్లయితే ఎప్పుడైతే దశమ స్థానంలో గురువు ఎవరైతే జాతకం ఉంటుందో వీళ్ళు చేసే పని వేరేలా ఉంటది. కానీ రిజల్ట్స్ అవుట్పుట్ ఏదైతే ఉంటుందో చాలా బెటర్, చాలా గుడ్గా అయితే వస్తుంటది. స్టార్టింగ్కి ఇలాంటి వ్యక్తుల్ని ఎవరు గుర్తించరు.
ఎవరి జాతకంలో దశమ స్థానంలో గురువు ఉన్నారో ఇలాంటి జాతకులు స్టార్టింగ్ ఎవరు గుర్తించరు. ఎలా ఎలా వాళ్ళు గ్రోత్ అవుతుంటారో అలా అలా వాళ్ళ పబ్లిసిటీ పెరుగుతూ ఉంటుంటది. కానీ ఇలాంటి జాతకుల్ని స్టార్టింగ్ ఎవరైతే గుర్తించుతుంటారో వీళ్ళు లైఫ్ లోపల వాళ్ళని ఎప్పుడు మర్చిపోరు. కానీ వీళ్ళు నిజంగానే కర్తవ్యవంతులు ఉంటారు. మా అంటే పనిని ఎప్పుడూ వదిలేయాలి మనం అంటున్న కాంచోని ఒక మాట ఉంది. అంటే పనిని పనిని దొబ్బేసి మన పని మనం చేసుకుంటే స్వార్థపు బుద్ధి ఏదైతే ఉంటుందో అది ఇలాంటి జాతకుల దగ్గర అస్సలు ఉండదు. ఇక ఏకాదశ స్థానంలో గురు గురువు అంటే ఏమవుతుంది? ఏకాదశ స్థానంలో గురువు అంటే వీళ్ళ గుర్తింపు వీళ్ళ స్నేహితులు, వీళ్ళ గుర్తింపు వీళ్ళ స్నేహితులు. ఎవరి ఏకాదశ స్థానంలో దేవగురు బృహస్పతి ఉంటారో అలాంటి వ్యక్తి జీవితం లోపల స్నేహితులు చాలా ఉంటారు. అలాంటి వ్యక్తి జీవితం లోపల స్నేహితులు చాలా ఉంటారు అని స్నేహితుల నుంచి కూడా చాలా లబ్ధి పొందుతుంటారు. స్నేహితుల నుంచి కూడా చాలా లబ్ధి పొందుతుంటుంటారు. గురువు ధనకారకుడు కాబట్టి ఈ ఏకాదశ స్థానంలో ఉన్న గురువు ఎవరికైతే ఉంటాడో లగ్న స్థానం నుంచి మళ్ళీ పాపగ్రహాల సంబంధం ఉండకూడదు, ఎలాంటి రకమైన పాపగ్రహాల దృష్టి కూడా ఉండకూడదు. అలాంటి స్థితి ఉన్నట్లయితే వీళ్ళ లైఫ్ లోపల డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. అలాంటి గుర్తింపు ఈ జాతకుడికి ఉంటుంది. మీరు కొందరు చూస్తుంటారు, ఆ వ్యక్తి అంటే చాలా పేదవాడైనా ఉన్నా కూడా అవసరానికి డబ్బులు వస్తుంటాయి, అవసరానికి డబ్బులు వస్తుంటాయి. మనం కూడా అనుకోవచ్చు, అరే ఈ వ్యక్తి మొన్నతరు చూస్తే ఇలా ఉండే, ఇప్పుడేంటి ఒక ఏకాఏకంగా ఇల్లు మార్చేశాడు, ఇల్లు కొన్నాడు, కొత్త ఇల్లు. ఆ వ్యక్తి కొత్త ఇల్లు కొనే అవసరం ఉంది కాబట్టి ఆ వ్యక్తి సంకల్పం చేశాడు, అది జరిగింది అంతే. ద్వాదశ స్థానంలో గురువు అంటే గుర్తింపు ఏంటి? ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా మంది పాయింట్ ద్వాదశ స్థానంలో గురువు ఉంటాడు చాలా జాతకులకి. ద్వాదశ స్థానంలో గురువు ఉన్నట్లయితే వీళ్ళ గుర్తింపు, వీళ్ళ ఖర్చులు. ఇలాంటి జాతకులు చాలా ఖర్చులు చేస్తుంటారు, బీభత్సంగా చాలా ఖర్చులు జరుగుతుంటుంటాయి. వచ్చిన డబ్బు ఎలా పోతుందో అలా కూడా వీళ్ళకి తెలిసి రాదు. అలాంటి ఖర్చులు ఉంటుంటాయి వీళ్ళ దగ్గర. ఒకవేళ వీళ్ళ దగ్గర లేకపోయినా వీళ్ళ కుటుంబంలో అయినా అలా జరుగుతాయి, వీళ్ళ కుటుంబంలో అయినా అలా జరుగుతాయి. కానీ క్యాష్ అయితే ఉండదు. స్థలం, భూమిలు, షాప్, రెంట్స్ ఏవైతే హౌసెస్ ఉంటాయో అలాంటి ఫ్లాట్స్ అయితే ఉంటాయి, కానీ క్యాష్ చేతిలో ఉండదు. కానీ వీళ్ళ గుర్తింపు ఏంటంటే వీళ్ళ దగ్గర వీళ్ళు ఏదైతే సర్వీస్ చేస్తారో, వీళ్ళు ఏదైతే మాట ఉంటుందో అది చాలా బాగుంటుంది. వీళ్ళ తెలివితేటలు, వీళ్ళ జ్ఞానము, వీళ్ళ కన్సల్టెంట్, వీళ్ళ చెప్పే జ్ఞా మాటలు కనుక మీరు చూసుకున్నట్లయితే మనకు అనిపిస్తుంటుంది, అరే ఇలాంటి వ్యక్తి మనకన్నా ముందు వెళ్ళిపోడా, అలాంటి భయం కూడా వేస్తుంటది. కాబట్టి గురువు జాతకంలో ఏ భావాల్లో ఉన్నా కూడా మంచి ఫలితాలు ఇస్తుంటాడు. పాయింట్ ఏంటంటే ఆ గురువుకి ఎలాంటి రకమైన పాపగ్రహాలతో సంబంధం ఉండకూడదు. పాపగ్రహాలతో సంబంధం ఉంటే ఏమవుతుంది, ఇక మళ్ళీ మొత్తం బుద్ధి మారుద్ది, ఇక మన స్వార్థపరంగా వెళ్తుంటాం, స్వార్థపరంగా వెళ్తుంటాం. ఇప్పుడు ఈ జనరేషన్ ఈ టైంకి కనుక చూసుకున్నట్లయితే గురువుతో పాపగ్రహాలు ఉంటేనే కొన్ని విషయాలు చాలా బాగుంటారు. మరి కొందరికి ఏంటంటే గురువుతో పాపగ్రహాలు ఉండకూడదు. అది పాపగ్రహాలు ఉంటే ఇక తెలివి ఎక్కడ ఎక్కువ ఉపయోగిస్తుంటాం, ఇంకా భగవంతుడి పట్ల ఎక్కువ దృష్టి మనం పెట్టలేకపోతుంటాం. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు.
బిజినెస్ చేసేవారు, రాజనీతి చేసేవాళ్ళు, అదే రకంగా ఎవరైతే ఎడ్యు టీచర్స్ ఉన్నారో వాళ్ళకి ఈ గురు పాపగ్రహాలతో ఉంటే చాలా మంచిది. ఎవరైతే ధార్మిక క్షేత్రాల లోపల, ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల సొంతంగా సాధన అనుష్ఠానం చేసుకుంటూ ఉన్నారో అలాంటి వారికి గురువుతోటి పాపగ్రహాలు ఉంటే అంత మంచిది కాదు. అంతే ఏంటంటే స్పిరిచువల్ పర్సన్ కి గురుతో పాపగ్రహాలు ఉండకూడదు. భౌతిక జీవితంలో సంతోషం పొందాలన్న వారికి గురుతో పాపగ్రహం ఉంటే చాలా బాగుంటారు, చాలా సంతోషంగా ఉంటారు. దాంతో పాటు ఏకాఏకంగా లైఫ్ లోపల కొన్ని విషయాల లోపల కొన్ని పై కులంగా ఎదగగలుగుతారు. రేపటి రోజున మనం ఒక జాతకం తెలుసుకోబోతున్నాము. అదే రకంగా కొన్ని ప్లానెటరీ పొజిషన్స్ కూడా రేపటి రోజున మనం తెలుసుకోబోతున్నాం. శ్రీమాత్రే నమః.